హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ డే టూ అద్భుతంగా ముగిసింది సో టీమిండియా మంచి స్కోర్ అయితే పుటప్ చేసింది ఆ, ఎలా సాగింది డే టూ ఎలాంటి తప్పిదాలు చేశారు అండ్ టీమిండియా ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసింది అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం So let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
So overnight score three hundred and fifty nine వద్ద ప్రారంభించిన టీమిండియా మంచిగానే స్టార్ట్ చేసింది సో మొత్తంగా ఫోర్ హండ్రెడ్ సెవెంటీ వన్ రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయింది Overnight score three hundred fifty nine team India start చేస్తే మంచిగా పుటప్ చేశారు రిషబ్ పంత్ అండ్ శుభ్మన్ గిల్ ఇద్దరు కలిసి two hundred and nine partnership అయితే నెలకొల్పారు ఈ క్రమంలో ఆ, రిషబ్ పంత్ది సెంచరీ కూడా కంప్లీట్ అయింది అయితే ధోని రికార్డ్ని కూడా బ్రేక్ చేశాడు అది ఏంటని నేను ఆ, వీడియో చివరిలో చెప్తాను సో తర్వాత శుభ్మన్ గిల్ ఎప్పుడైతే రిషబ్ పంత్ సెంచరీ అయిపోయిన తర్వాత తను అవుట్ అయ్యాడు స్కోర్ అప్పటికే ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ ఉంది for the loss of four wickets అక్కడ నుంచి క్రమక్రమంగా వికెట్లు పడుతూనే ఉన్నాయి ఎందుకంటే స్టార్టింగ్ ఆ, ఏ డిసిషన్ అయితే తీసుకున్నారో డే వన్లో సాయి సుదర్శన్ వన్ డౌన్లో పంపించడం అండ్ సిక్స్త్ ప్లేస్లో కరుణ్ నాయర్ని పంపించడం ఎయిట్ ఇయర్స్ తర్వాత త్రీ థౌజండ్ డేస్ తర్వాత వచ్చిన అవకాశాన్ని ఏమాత్రం సద్వినియోగం చేసుకోలేకపోయాడు కరుణ్ నాయర్ అని చెప్పుకోవచ్చు ఫోర్ బాల్స్ ఫేస్ చేసి షాట్ ఆడి అవుట్ అవడం అయితే జరిగింది సో తను అవుట్ అయ్యే సమయానికి ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అలా ఉండింది స్కోరు సో తను అవుట్ అయిన తర్వాత పంత్ కూడా త్వరగానే వెళ్ళిపోవడం అయితే జరిగింది ఎప్పుడైతే పంత్ అవుట్ అయ్యాడో one hundred and thirty four runs వేసాడు తను ఎప్పుడైతే అవుట్ అయ్యాడో వికెట్ల పతనం ఎక్కువగా వేగం పెరిగిందని చెప్పుకోవచ్చు అయితే టీ సారీ లంచ్ సెషన్కి వెళ్ళేసరికి స్కోర్ వచ్చేసి four hundred and fifty four for the loss of seven wickets తర్వాత మిగిలిన మూడు వికెట్లు పడటానికి ఎంతో సమయం కూడా పట్టలేదని చెప్పుకోవచ్చు సో జాష్ టంగ్ డే వన్ మొత్తం ప్రయత్నించాడు ఆ రోజు రాని ఫలితం నిన్న వచ్చిందని చెప్పుకోవచ్చు పిచ్ అండ్ కండిషన్స్ మారాయని చెప్పుకోవచ్చు సో పిచ్ చాలా స్లో ఉంది క్లౌడ్ కవర్ వచ్చింది ఎప్పుడైతే క్లౌడ్ కవర్ వచ్చిందో వాళ్ళ ప్లాన్స్ మారాయి అటాకింగ్ కూడా చేశారని చెప్పుకోవచ్చు సో జాష్ టంగ్కి నాలుగు వికెట్లు ఆ తర్వాత కెప్టెన్ బెన్ స్టోక్స్కి నాలుగు వికెట్లు ఆ తర్వాత Brydon Carse and Shoaib Bashir తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఎక్స్ట్రాస్ థర్టీ వన్, అంటే డే వన్లో ట్వంటీ ఫోర్ ఇస్తే దాంట్లో కొంచెం పెంచుకున్నారని చెప్పుకోవచ్చు. తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన టీమిండియా బౌలింగ్ అటాక్ కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది. వరుణుడు అడ్డుగా నిలవడం వల్ల కొంచెం టైం అనేది ఎక్స్టెండ్ చేశారు లెవెన్ వరకు. సో స్టార్టింగ్లోనే బుమ్రా వికెట్ తీయడం, జాక్ క్రాలీని అవుట్ చేశాడు ఫోర్ రన్స్ స్కోర్ ఉన్నప్పుడు. తర్వాత ఓలీ పోప్ అండ్ డకెట్ ఇద్దరు కలిసి hundred and plus runs partnership అయితే చేశారు. Hundred and plus runs partnership చేసిన తర్వాత అంటే close to one twenty plus runs దాకా తీసుకెళ్లారు. ఎప్పుడైతే డకెట్ సిక్స్టీ టూ రన్స్ తీసి అవుట్ అయ్యాడో ఆ తర్వాత మళ్ళీ ఎయిటీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ ఇద్దరి మధ్య నెలకొల్పబడింది, రూట్ అండ్ మన ఓలీ పోప్ మధ్య. అయితే Root twenty twenty eight runs చేసి అవుట్ అయ్యాడు, అంటే బాల్ని అంచనా వేయడంలో విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. అయితే మన టీమిండియా ప్లేయర్స్ మొత్తం ఫ్లాప్ అయ్యారని చెప్పుకోవచ్చు. క్యాచెస్ విన్ మ్యాచెస్ ఊరికి అన్నారు కదా, సో క్యాచెస్ డ్రాప్ చేశారు. స్టార్టింగ్లోనే ఫిఫ్టీన్ రన్స్ ఉన్నప్పుడు తను అవుట్ అవ్వాల్సింది ఎవరు, డకెట్. తర్వాత అక్కడి నుంచి క్యాచెస్ కూడా కొన్ని డ్రాప్ చేశారు. అత్యుత్తమమైన ఫీల్డర్ జడేజా మనందరికీ తెలుసు, తను కూడా డ్రాప్ చేయడం అయితే జరిగింది. సో టోటల్గా డే త్రీ ఈరోజు డే టూ ముగిసే సమయానికి two hundred and nine for the loss of three wickets. ఆ పడిన మూడు వికెట్లు కూడా జస్ప్రీత్ బుమ్రాకే రావటం విశేషం. మన వాళ్ళు ఎక్స్ట్రాస్ ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా పర్వాలేదు, కానీ మన ప్రసిద్ధ్ కృష్ణ అండ్ శార్దుల్ ఠాకూర్, జడేజా ఘోరంగా వేవర్డ్ లైన్ అండ్ లెంత్ వేశారని చెప్పుకోవచ్చు. సో మరి దీని నుంచి ఈరోజు నేర్చుకోవాలి. ఈరోజు ఎంతలోపు రిస్ట్రిక్ట్ చేస్తారు, ఎంత లీడ్ సంపాదిస్తారు అనేది వీళ్ళ చేతుల్లో ఉంది. మరి మంచి శుభారంభం అయితే దక్కాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.